మనం పోతంగల్ తాజా మాజీ సర్పంచ్ అయిన శంకర్ గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. గ్రామ పెద్దలకందరికీ, మా ఏదైతే గ్రామస్తులు ఉండారో అందరికీ నమస్కారం. మా పోచారం శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారికి నమస్కారం. గ్రామ పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం. మేము గ్రామంలో మాజీ సర్పంచ్గా మొన్న ఫిబ్రవరి 2వ తారీఖున అయిపోయింది కనుక సంవత్సరం అయిపోయింది. మా తల్లిదండ్రి పేరు గంగమ్మ, మా తండ్రి పేరు సాయన్న, నా పేరు వర్ణిశంకరు. తాజా మాజీ నేను సర్పంచ్గా వ్యవసాయ అగ్రికల్చర్ కానీ
సర్పంచ్కు ముందు మీరు ఏ పదవిలో కొనసాగారు?
సహకార సంఘంలో ఒక 5 సంవత్సరాలు డైరెక్టర్గా కొనసాగి అప్పట్లో రైతులకు అందుబాటులో ఉండి ఈ కొక్కరమెంటుకు ఏదైతే గవర్నమెంట్ కొక్కరమెంటు ధాన్యం ఖరీదు చేస్తుందో దానికి భారతను కానీ లారీలు కానీ రైతులకు అందుబాటులో ఉండి మేము రైతులకు సేవ చేశాం. దాని తర్వాత 5 సంవత్సరాల తర్వాత మాకు సర్పంచ్గా మా ఎమ్మెల్యే గారుగా అప్పుడు స్పీకర్గా ఉండి మాకు గ్రామంలో సర్పంచ్గా ఆయన గ్రామస్తుల మా పెద్దలందరికీ చెప్పి ఈ ఒక్కసారి ఆయనకు ఒక అవకాశం ఇద్దామని చెప్పి మా సారు నాకు ఒక అవకాశం ఇచ్చిండు. అవకాశం ఇస్తే గ్రామస్తులు అందరూ బలాబలిగా ఇద్దరు పోటీ ఉన్నా కూడా మాకు గ్రామస్తులు అందరూ సహకరించి మాకు గెలిపించారు. ఎంత బలంగా ఉన్నా కూడా మమ్మల్ని సహకరించి గ్రామస్తులు ముందుకు తీసుకొచ్చి సర్పంచ్గా చేశారు. ఆ గ్రామ పెద్దలకు గ్రామాలకు అందరికీ నమస్కారం.
మీరు తెలంగాణ రాష్ట్ర ఆదర్శ రైతుగా అవార్డు కూడా సీఎంతో, ఆనాటి సీఎం కేసీఆర్తో అవార్డు కూడా తీసుకున్నారు. దాని గురించి, అవార్డు గురించి, ఈ రైతులకు అంటే ఎట్లా పంటలు ఎట్లా పండించాలన్న ఒక అవగాహన ఏదని చెప్పగలరు?
ఈ ఏదైతే మనం ఆదర్శ రైతుగా అవార్డు తీసుకున్నామంటే నేను 92 నుంచి అగ్రికల్చర్గా ఏదైతే ఈ పంటలు టమాటా, కూరగాయల్లో, ఈ పచ్చిమిర్చి, చిల్లి దీంట్లో నేను కొనసాగుతున్నాను.
అయితే దాని మూలంగా అప్పుడు ఈ చిల్లి మీద ఏదైతే మనం 30 టన్నుల చిల్లి ఆదాయం వచ్చింది కనుక దాని మీద అదనం పంట పండింది కనుక స్టేట్ లెవెల్లో అప్పుడు ఆదర్శ రైతుగా నాకు అవార్డు వచ్చింది. ఇది ఏదైతే ఈ కూరగాయల పంటలు ఉన్నాయి అంటే ఎప్పుడెప్పుడు ఏ పంటలు వేసుకోవాలనేది, ఎందుకు పంటలు వేసుకుంటే ఎప్పుడు ఏది వేసుకుంటే ఆదాయం వస్తుంది అనేది మనం ఆగస్టు సెప్టెంబర్లో అట్లా ఈ టమాటా ఈ మిర్చి పంటలు అప్పుడు ఆగస్టులో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఎప్పుడన్నా కానీ సర్వీసు కనీసం 6 నెలలు సర్వీస్ చేస్తుంది కనుక ఈ పచ్చిమిర్చి మనకు ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడన్నా ఒక నెల 2 నెలలు మంచి రేట్లు ఉంటాయి కనుక మనకు ఆదాయం వస్తుంది. టమాటా కూడా ఆగస్టులో పెట్టుకుంటే ఏమవుతుందంటే వర్షాలకు జూన్లో పెట్టిన తోటలు ఏదైతే మదనపల్లి ఏరియాలు ఉన్నాయో అవి అయిపోతాయి కనుక మనం ఆగస్టులో పెట్టిన తోటలకు మంచి ఆదాయం వస్తుంది. మనకి ఎప్పుడన్నా కానీ ఒక 20 రోజులు 15 రోజులు మంచి రేట్లు ఉంటాయి కనుక మనకు అప్పుడు రైతులకు ఆదాయం వస్తుంది. మళ్ళీ ఏదైతే నవంబర్ డిసెంబర్లో ఉన్నదో అప్పటి నుంచి ఏమవుతాయంటే ఈ వాటర్ మేను పుచ్చకాయ లాంటిది పంట మనం మల్చింగ్ పేపర్ వేసి అలాంటి పంటలు పెట్టుకుంటే ఏమవుతాయంటే అప్పుడు మళ్ళీ మనకు ఏప్రిల్ మే నెలలు వస్తాయి కనుక అప్పుడు మంచి వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక రేట్లు వచ్చి ఆదాయం ఉంటుంది. మళ్ళీ ఏదైతే ఇప్పుడు మళ్ళీ మేమైతే పప్పాయి పెడుతున్నామో పప్పాయి కూడా జనవరిలో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఆగస్ట్ సెప్టెంబర్లో మనకు తెంపడానికి వస్తుంది కనుక అప్పుడు చలికాలం ఉంటుంది కనుక పప్పాయి కూడా నేను గతంలో పండించినాను. దానికి కూడా మంచి అప్పుడు ఢిల్లీ మార్కెట్ ఉంటుంది కనుక పప్పాయి కూడా మంచి ఆదాయం వస్తుంది. మనకు 15 నుంచి 20 రూపాయలు చేలో 20, 22 రూపాయలు తీసుకెళ్తారు కనుక పప్పాయి కూడా మంచి ఆదాయం వస్తుంది. ఈ కూరగాయలు బీర తోటలు ఉంటే ఈ కాకరకాయ కానీ పందిరి తోటలు వేసుకొని మంచి మనం ఏదైతే ఆగస్ట్ సెప్టెంబర్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే నవంబర్ డిసెంబర్ జనవరి దాకా చల్లటి కాలం ఉంటుంది కనుక మంచి ఆదాయం దిగుబడులు వస్తాయి కనుక మంచి పంటలు పండించుకుంటే ఆదాయం వస్తున్నాయి. ఎందుకంటే మేము గతం 92 నుంచి నేను దీంట్లోనే అగ్రికల్చర్గా దీంట్లోనే నేను కొనసాగిన కనుక కొన్ని పంటలు పండించుకుంటా మాకు కొద్దిగా దీని మీద అనుభవం ఉన్నది కనుక నేను ఈ పంటలు పండిస్తున్నాను.
సర్పంచ్గా మీరు ఎన్నికైన తర్వాత చేసిన అభివృద్ధి పనులేంటి?
నాకు గ్రామస్తులు ఎన్నుకొని సర్పంచ్ చేసిన తర్వాత గ్రామంలో మొదట్లో మా గ్రామంలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే ఏటిగడ్డ నదికెళ్ళి పాత పొతంగల్ కొత్తూరు గ్రామ పంచాయతీ దాకా 2 పైప్ లైన్లు వాటర్ తీసుకొచ్చి గ్రామస్తులకు మొదటి మనం సర్పంచ్ అయిన తర్వాత డ్రింకింగ్ వాటర్ అందుబాటులో పబ్లిక్ మనం ఏదైతే గ్రామస్తులు మనకు సహకరించి సర్పంచ్ని చేశారో వాళ్ళకి డ్రింకింగ్ వాటరు ఇబ్బంది లేకుండా చేశాను. తర్వాత ఏదైతే మురికి కాలువలన్నీ జామ్ అయిపోయి ఉంటే ఎప్పటి నుంచో తీయని ఉంటే ఎక్కడి నుంచో లేబర్ని తీసుకొచ్చి పెంట నుంచి అందరినీ లేబర్ని తీసుకొచ్చేసేసేసి శుభ్రంగా ఒక రోజు అంతా ఒక నెల రోజులు మొత్తం ఖాళీ చేయించాము. మళ్ళీ తర్వాత ఏమైపోయిందంటే ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే మా ఎమ్మెల్యే గారు అప్పుడు స్పీకర్గా ఉండి మిమ్మల్ని సర్పంచ్గా ఉండి నేను ఎందుకంటే అగ్రికల్చర్ నుంచి నేను సర్పంచ్ అయినా కనుక నేను ఏది అడిగితే ఒకసారి మొదట్లో అడగంగానే సీసీ రోడ్లు ఇచ్చాడు. ఒక 50 లక్షలు, మళ్ళీ రెండోసారి అడిగితే 80 లక్షలు ఇచ్చాడు. ఇక్కడ ఏదైతే ఉందో మన సర్పంచ్ అయిన తర్వాత హౌసింగ్ గ్రామంలో ఎవరికైతే గరీబోళ్ళు ఉండారో ఇల్లు కావాలా సార్ అంటే 60 ఇల్లు ఇచ్చి డబల్ బెడ్రూము కాంట్రాక్ట్ ద్వారాగా కట్టించాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని రోజుల తర్వాత అడిగితే మళ్ళీ 115 ఇల్లు ఇచ్చిండు సారు. ఇస్తే గ్రామంలో పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి అందరికీ కులం వారీగా గరీబోళ్ళు ఎవరైతే ఉంటారో కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే వాళ్ళకి ఇండివిజువల్గా కన్స్ట్రక్షన్ చేసుకోమని మా స్పీకర్ గారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న మా స్పీకర్ గారు సారు ఇండివిజువల్గా అందరికీ ఇల్లు ఇవ్వండి అని చెప్తే గ్రామ పెద్దలు మేమందరం కూర్చొని కులం వారీగా ఇల్లు ఇచ్చి అందరికీ కన్స్ట్రక్షన్ చేసుకోమంటే 100కు 80 నుంచి 90% మంది కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మళ్ళీ తర్వాత తక్కువ పడుతుందంటే మళ్ళీ 30 ఇళ్ళు ఇచ్చాడు. మళ్ళీ 30 ఇళ్ళు ఇస్తే 30 ఇళ్ళల్లో మళ్ళీ ఇంకా 20-25 మంది కట్టుకున్నారు. మా గ్రామంలో కొద్దిగా ఏదైతే చిన్న గ్రామం ఉంది పాత పోతంగాల్లో, అక్కడ ఫంక్షనాలు కావాలంటే దానికి 45 లక్షలు ఒకసారి ఇచ్చాడు, 15 లక్షలు ఒక వంటశాలకు ఇచ్చాడు. అట్లా ఏమైతుందంటే మళ్ళీ అంగన్వాడీ బిల్డింగ్లు ఇచ్చాడు సారు. ఎక్కడైతే అక్కడ పారిగోడ హై స్కూల్కు పారిగోడ ఇచ్చాడు, సాయిబాబా మందిర్కు పారిగోడ ఇచ్చాడు, మహిళా మండలి బిల్డింగ్ ఇచ్చాడు, యూత్ బిల్డింగ్లు ఇచ్చాడు. ఇక్కడ ఏంటంటే ఈ కుర్మ సంఘం, ఈ సాకల సంఘము కోమటోళ్లకు 40 నుంచి 50, 40-45 లక్షల రూపాయలు పెట్టి కోమటోళ్ళకు సంఘం కట్టుకోవడానికి వాళ్ళకు అవకాశం ఇచ్చాడు సారు. ముదిరాజ్ సంఘానికి 35 లక్షలు ఇచ్చాడు పాత పోతంగాలో. కొత్తూరులో 15 లక్షలు ఇచ్చాడు ముదిరాజ్ సంఘానికి. మైనార్టీలకు కనీసం లేదంటే ఎక్కడన్నా కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మైనార్టీలకు 70 నుంచి 80 లక్షల రూపాయలు మైనార్టీలకు ఇచ్చాడు సారు. ఏదైతే మైనార్టీ సంఘానికి వాళ్ళకి సంబంధించినది ఒక స్కూల్ బిల్డింగ్ కానీ, మళ్ళీ ఏదన్నా వాళ్ళ సొంత డెవలప్మెంట్ కొరకు వాళ్ళ ఏది మన ముస్లింలకు షాదీఖానాకు ఒక 25 లక్షలు ఇచ్చాడు, మళ్ళా మస్జిద్లో ఒక 15 లక్షలు ఇచ్చాడు. వాళ్ళకి సంబంధించిన డెవలప్మెంట్ కొరకు 80 నుంచి 90 లక్షల రూపాయలు మా సారు సహకరించి మా మైనార్టీ లీడర్లు మేము అందరం సర్పంచ్గా ఉంటామని వెళ్తే కాదనుకుంటా ఆయన శాంక్షన్ చేసి మాకు అందుబాటులో ఇచ్చాడు డెవలప్మెంట్ కొరకు. తిరుమలపూర్లో 20 ఇండ్లు ఇచ్చాడు సార్ అడిగితే, మా గ్రామంకి సంబంధించింది తిరుమలపూర్ మా జీపీలో ఉన్నది, 20 ఇల్లు ఇచ్చాడు సారు. మళ్ళీ డెవలప్మెంట్కి ఒక 20 లక్షలు ఇచ్చాడు. అక్కడ చెక్ పోస్ట్లో 15 ఇండ్లు ఇచ్చాడు. మళ్ళీ ఒక 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చాడు డెవలప్మెంట్కు. ఏది అడిగినా పైప్ లైన్లు అడిగినా పైప్ లైన్లు ఇచ్చాడు. మురికి కాలువల కోసం అడిగితే మళ్ళీ ఒక 20 లక్షలు ఇచ్చాడు. సీసీ రోడ్లు మొత్తం ఏదైనా కానీ 1,60,00,000 రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చాడు సారు. ఇట్లా డెవలప్మెంట్ కోసం మేము ఏది గ్రామస్తుల్ని తీసుకొని నేను వెళ్తే నా ఎంబడి కార్యకర్తలు ఉంటే కాదనుకుంటా సారు మాకు అందుబాటులో అన్ని గ్రామానికి డెవలప్మెంట్కు ఆయన ఇయ్యందంటే లేదు. మేము అడగకుంటేనే కానీ అడిగితే అన్ని ఇచ్చిండు. కొత్తూరు నుంచి పాతూరు దాకా 50 లక్షల సీసీ రోడ్డు అడగంగానే ఇచ్చేసిండు. అట్లా సారు ఏంటంటే అక్కడ పాత పోతంగాలో అక్కడ ఏదైతే మనం హనుమాన్ మందిర్ ముంగట 15 లక్షలు పెట్టి కమిటీ హాల్కు కూడా ఇచ్చాడు సారు. ఇట్లా ప్రతి సంఘానికి ఏ సంఘం అడిగినా, బోయి సంఘం, సాకల సంఘం, ముదిరాజ్ సంఘాలు, ఇట్లా ఏ సంఘాలు అడిగినా తీసుకెళ్తే కాదనకుండా డెవలప్మెంట్ మాకు ఈ 5 సంవత్సరాలు సర్పంచ్ ఏంటంటే మేము అడిగిన నోటితో అడిగితే చాలు సారు అన్ని అందుబాటులో ఇచ్చి మా గ్రామానికి ఆఖరికి లాస్ట్ పీరియడ్లో మేము పోయి మా గ్రామానికి మండలి కావాలని మేము కార్యకర్తలు పోయి అడిగితే సారు మండలకు కూడా మాకు సహకరించిండు. సహకరించి ఈ 15 గ్రామాలు అందరికీ నచ్చజెప్పుకొని ఇది చేసి సహకారంతో మాకు మండలి కూడా ఇచ్చిండు సారు. మండలి ఇచ్చిన తర్వాత మా గ్రామంలో మళ్ళా మండలకు 1.5 కోటి రూపాయలు శాంక్షన్ పెట్టిండు. శాంక్షన్ పెట్టి ఎలక్షన్ మూమెంట్లో కొద్దిగా ఆగిపోయింది, కానీ మాకు మండలి కూడా శాంక్షన్ ఇచ్చిన తర్వాత మండలి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసిండు సారు. ఆ గ్రామంలో నేను సర్పంచ్ అయిన తర్వాత ఏది అడిగినా కాదనుకుంటా అన్నీ ఇచ్చాడు సారు.
ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు?
నెరవేర్చాము. ఎందుకంటే మేము సర్పంచ్ అయిన తర్వాత మీకు ఏదన్నా గల్లీలో కానీ ఎక్కడన్నా కానీ మురికి కాలువలు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మీకు ఇబ్బందులు ఉంటే అవి మేము చేసి పెడతామని మనం హామీలు ఇచ్చాము. మళ్ళీ మా ప్రభుత్వం తరపు నుంచి అప్పట్లో మా సారుండి హౌసింగ్ కూడా మీకు ఇస్తామని మాట ఇచ్చినాము. దాని ప్రకారం కూడా సారు హౌసింగ్ ఇస్తే చిన్న చిన్న కుటుంబాలకు గూలోళ్ళు కానీ తెనుగోళ్ళు కానీ కుమ్మరోళ్ళు కానీ అన్ని కులాల వారీగా వాళ్ళకు ఆ రోజు హామీలు ఇచ్చిన ప్రకారము మేము అన్నీ సహకరించాము. వాటర్ కానీ మురికి కాలువలు కానీ మా గ్రామంలో ఎక్కడ చెత్త ఉంటే 2 ఆటోలు గ్రామ పంచాయతీ బడ్జెట్తోని 2 ఆటోలు తీసుకొచ్చి ఏదైతే పాడిశుద్ధి కొరకు మా మండలంలో ఎక్కడ లేకుండా ఏదైతే మున్సిపాలిటీలో ఉండే ఆటోలు నేను పొత్తంగల్లో మొదటిసారిగా 2 ఆటోలు తీసుకొచ్చి ఏదైతే ఈ పాడిశుద్ధి కొరకు మొత్తం నేను పొత్తంగల్లో మొదటిసారి తెచ్చింది 2 ఆటోలు తీసుకొచ్చిన తర్వాత మున్సిపాలిటీలో ఉంటే మా తర్వాత కోటగిరి మండలి తెచ్చారు. కానీ నేను మొదటి తెచ్చింది నేను మా గ్రామానికి మంచిగా శుద్ధి చేయటానికి.
గ్రామంలో సీసీ రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఎంతవరకు పూర్తయి?
గ్రామంలో సీసీ రోడ్లు ఎక్కడన్నా కానీ కనీసం 70 నుంచి 75% గ్రామంలో సీసీ రోడ్లు అన్ని చిన్న చిన్న కాలనీల ఏదైతే ఆబాదులు ఉన్నాయో మెయిన్ రోడ్లు ఉన్నాయో అన్నిటికీ చాలా మటుకి 75 నుంచి శాతం మన సీసీ రోడ్లు అయిపోయినాయి. ఏదైతే మురికి కాలువలు ఉన్నాయో మురికి కాలువలు చాలా మట్టుకు అయినాయి. ఇంకెక్కడన్నా కానీ ఇంకా 30 నుంచి 40% ఎక్కడ చిన్న చిన్న కొత్త ఆబాదులు ఎక్కడైతే అయినాయో అక్కడ ఉన్నాయి. మెయిన్ మొదటి నుంచి గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మురికి కాలువలన్నీ చాలా మట్టుకి కంప్లీట్ అయిపోయినాయి.
సర్పంచ్గా ఎన్ని కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టారు?
మా గ్రామంలో కనీసం లేదంటే మా స్పీకర్ గారు లేదంటే 18 నుంచి 20 కోట్లు మా గ్రామానికి అభివృద్ధి కొరకు ఆయన ఇవ్వటం అయింది. మా గ్రామాన్ని అభివృద్ధి కొరకు 18 నుంచి 20 కోట్లు ఇచ్చాడు.
గ్రామ సుందరీకరణ కొరకు ఎలాంటి పనులు చేపట్టారు? పల్లె ప్రగతిలో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు చేశారు?
మేము గ్రామంలో జీపీ నుంచి కనీసం నుంచి 60-70 నుంచి స్తంభాలు వేయించి ప్రతి గ్రామంలో సందులో ఎక్కడ కూడా ఎవరికి లైట్ ఇబ్బంది లేకుండా లైటింగ్ అందరికీ అందుబాటు, లైటింగ్ చీకట్లో నైట్లో వెళ్ళటానికి ఏ పక్కన ఆబాది ఉండా కూడా ప్రతి స్తంభం వేసి ప్రతి స్తంభానికి లైటింగ్ పెట్టించినాను. మళ్ళీ ఇక్కడ ఏదైతే పార్కు చేయించినాము. మళ్ళీ ఇక్కడ నుంచి పొత్తంగల్ నుంచి చెక్ పోస్టు నుంచి మాకు 3 కిలోమీటర్లు రెండు పక్కన హరితహారం మొక్కలు పెట్టి చుట్టూ జాలీలు పెట్టించి మొక్కలు మంచిగా చూసేటట్టు అందరికీ కనపడేటట్టు బాగా రిస్క్తో మొక్కల్ని జాలి పెట్టించి దానికి వాటర్ ట్యాంకులతో పోసి చెట్లు హరితహారం మొక్కలు మంచిగా పెంపాము. తిరుమలపూర్ రోడ్డు కానీ పొతంగల్ రోడ్డుకు హరితహారంలో మొక్కలు నాటిన తర్వాత మంచిగా పెంపాము.
వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లు ఎన్ని అప్లై చేసుకున్నారు? ఎన్ని పెండింగ్లో ఉన్నాయి? ఎందరికి ఇప్పించారు?
ఆ గ్రామంలో ఏదైతే ఉద్దాత పెల్టింగ్ మన పెన్షన్లు కానీ అందరూ గ్రామ పంచాయతీకి అప్లై చేసుకుంటే మా గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కనీసం 80 నుంచి 90% మందికి అందరికీ పెన్షన్లు వచ్చినాయి. మళ్ళీ ఏదైతే తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళకు మళ్ళీ రాలే, కానీ ముందర చేసుకున్న వాళ్ళకి మట్టుకి అందరికీ చాలా మట్టుకి 57 సంవత్సరాలు ఉన్న మన అందరికి కూడా దాంట్లో 80% మందికి వచ్చినాయి.
ఎన్ని లక్షలతో కాంపోస్ట్ వార్డు నిర్మించారు? ప్రతిరోజు చెత్త ఎట్లా సేకరిస్తూ ఉన్నారు? సేకరించిన చెత్తను ఏం చేస్తున్నారు?
గ్రామంలో చెత్తని తీసుకెళ్ళటానికి 2 చెత్త బళ్ళని ఆటోల్ని జీపీ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఒక కొత్త ట్రాక్టర్ ఒకటి ట్రాలీ ఈ వీటితోని చెత్త అంతా డంపింగ్ యార్డుకు తరలిచ్చి డంపింగ్ యార్డులో చెత్త అక్కడ వేసి దాంట్లో ఏదైతే ఎరువుగా తయారైన ఎరువు ట్రాక్టర్ ద్వారాగా తీసుకొచ్చి ఈ మొక్కలకు ఏదైతే మన హరితహారంగా మొక్కలు పెట్టినామో ఆ మొక్కలకు మేము సంవత్సరానికి ఒక 2 సార్లు ఆ ఎరువు వేస్తూ ఉంటాం.
ఉపాధి హామీ పథకంలో ఏ ఏ అభివృద్ధి పనులు చేపట్టారు? గ్రామంలో ఎన్ని జాబ్ కార్డ్స్ ఉన్నాయి?
మా గ్రామంలో కనీసం 1500 జాబ్ కార్డులు ఉన్నాయి. ఇదైతే పంట కాలువలు, మళ్ళీ మా పొతంగల్ చెరువు 200 ఎకరాల చెరువు ఉంటే దానికి రావటానికి 1 కిలోమీటర్న్నర పెద్ద మురికాల ఉన్నది. దాన్ని ఎప్పటికప్పుడు ఏదైతే ఉపాధి నుంచి మొత్తం ప్రతి సంవత్సరము దాన్ని శుభ్రం చేపించటానికి ఆ మురికాలను చెరువు నింపటానికి చేయిస్తాము. పంట కాలువలు, మళ్ళా చెరువులో మట్టి ఏదైతే రైతులు తీసుకెళ్తారో మట్టి కూడా రైతులు తీసుకెళ్తూ ఉంటే ఉపాధి పని నుంచి ట్రాక్టర్ ద్వారాగా అందరు రైతులు చేలో తీసుకెళ్తూ ఉంటే రోజు 5 నుంచి 700-800 మంది ఆ చెరువులో కూడా కాలువలు తీయటానికి అందరూ మంది వచ్చి ఉపాధి పని చేసేవాళ్ళు.
గ్రామంలో ఎన్ని బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయ్యాయి? దాంట్లో ఎన్ని పంపించేశారు?
280 ఇండ్లు శాంక్షన్ అయినాయి. దాంట్లో 168 ఇండ్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ మొత్తానికి అయిపోయినాయి. ఒక్క 15 ఇండ్లు కొద్దిగా మధ్యవర్తిగా ఆగినాయి. మొత్తం 180కి 180 ఇండ్లు అందరికీ గ్రామస్తులకు అందరికీ ఇచ్చేసాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఏమైనా బిల్లులు పెండింగ్లో ఉన్నాయా?
మొత్తానికైతే చాలా మట్టికి అయిపోయినాయి. కొద్దిగా వెనుకబడి వెనకకి అయితే ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకున్నారో కొద్దిగా మందికి బిల్లులు ఇవ్వాల్సినవి ఉన్నాయి ఇంకా కొన్ని.
గ్రామంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ సహకారం ఎట్లా ఉంది గ్రామంతో మీకు?
మాకు ఎంపీటీసీలు కానీ ఎంపీపీ కానీ అందరూ మాకు సహకరించారు. ఎవరు కూడా ఏ వర్కులు చేసినా ఏ పనులు చేసినా ఎవరేం మాకు ఇబ్బంది పెట్టలేదు, అందరి సహకారంతోనే పనిచేశాం మేము.
మళ్ళీ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం మీకు వస్తే పోటీ చేస్తారా?
గ్రామస్తులు అందరూ మళ్ళా సహకరించి మీరు గ్రామానికి పబ్లిక్ సర్వీస్ కొరకు మీరు అందరూ సహకరించి మీరు ఉండాలని అందరూ కోరుకుంటే నేను అవకాశం ఇస్తే ఉంటాను.
అప్పుడు కూడా ఇంకా డెవలప్మెంట్లు ఏమైనా మీ దృష్టిలో ఉన్నాయా? అంటే మళ్ళీ గెలిస్తే ఇలాంటి డెవలప్మెంట్లు చేయాలని చెప్పి ఉంటుంది కదా, అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
కొన్ని ఇంకా చేయాల్సినవి ఉన్నాయి కనుక, కొన్ని డెవలప్మెంట్లు చేయాల్సినవి ఉన్నాయి కనుక కొన్ని, ఎందుకంటే మేము అనుకున్న అన్ని చేయలేకపోయాం, కొద్దిగా ఉన్నాయి ఇంకా చేయాల్సినవి. మళ్ళీ సర్పంచ్గా అయితే అవన్నీ అభివృద్ధి చేయాలని మాకు ఉంది. ఒక అవకాశం ఇస్తే నేను మళ్ళీ అభివృద్ధి చేస్తానండి.
పోచారం శ్రీనివాసరెడ్డి గారి అంటే స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం ఎట్లా ఉంది మీకు?
మాకు 100కు 100% మా ఎమ్మెల్యే గారి సహకారం ఉంది. ఎందుకంటే నేను సర్పంచ్గా ఉంటే నన్ను పక్కన కూర్చోబెట్టుకుని ఏది కావాలన్న డెవలప్మెంటు అడిగి కాదనుకుంటూ అన్ని ఇచ్చాడు. ఆయన సహకారంతోనే ఏదన్నా మేము ముందుకు పోతాం.
చివరిగా పోతంగల్ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గ్రామస్తులు నేను ఏదైతే పని చేశానో దాన్ని బట్టి ఆ సానుభూతితోని మాకు ఏదైనా అవకాశం ఇస్తే ఆ గ్రామస్తులతోనే మేము ముందుకెళ్తాం.
చూసాం కదా శంకర్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, గ్రామస్తులు మళ్ళీ అవకాశం ఇస్తే నిలబడి ఇంకా డెవలప్మెంట్లు చేయడానికి రెడీగా ఉన్నాను, డెవలప్మెంట్లు కంప్లీట్ చేసి చూపిస్తానని చెప్తా ఉన్నారు. చూస్తుండండి chattam TV.